పోడు భూమి అని పట్ట ఇవ్వడము, ఉన్న ఫారెస్ట్ని తగ్గించడము. మన కొత్తగూడెం జిల్లాలో మళ్ళీ ఒక విషయం ఏంటంటే డెబ్బై శాతం మళ్ళీ ఫారెస్ట్ ఉంది మన కొత్తగూడెం జిల్లా. కాబట్టి దాన్ని మంచి కాపాడుకుంటూ చేయాలని నేను సందర్భంగా సో ఈ కార్యక్రమం అందరూ కృషి చేయాలని.
ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి జడ్జి గారు, జడ్జి మేడం, జడ్జి, అలాగే బార్ అసోసియేషన్
షూ సైలెంట్.
అందరి మెంబర్స్, అడ్వకేట్స్, మిగతా కోర్టు సిబ్బంది, డిఎస్పీ గారు, అందరూ పోలీసులు, ఫారెస్ట్ వాళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు.
ఏ బాబు.
ఈ ప్రపంచంలో రోజు రోజుకి అటవీ శాతం తగ్గిపోతున్న సందర్భంగా ఈరోజు ఒక అటవీ శాఖ, పోలీస్ శాఖ, న్యాయశాఖ మాత్రమే కాకుండా ప్రజలు కూడా ఇందులో భాగస్వామ్యమై అటవుల పరిరక్షణలో పాలు పంచుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఈ
Kothagudem District Legal Service Authority Bar Association తరఫున ఇక్కడ హాజరైనటువంటి న్యాయమూర్తులు, న్యాయవాదులు, న్యాయశాఖ సిబ్బంది, ముఖ్యంగా ఫారెస్ట్ అధికారులకి అందరూ కూడా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ తరఫున మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. మనం భావితరాలకు ఇచ్చేటటువంటి సంపద, మనం పిల్లలకి ఇచ్చేటటువంటి సంపద వృక్ష సంపదే ఇవ్వాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఓజోన్ పొరకి ఇబ్బంది కలిగి విపరీతమైనటువంటి ఎండలు వచ్చి వాటర్ లేక మనం ఇబ్బంది పడతాం. మనం వాటర్ లే వాటర్ ఇబ్బంది వల్ల మొన్న బెంగళూరులో అనేక అపార్ట్మెంట్స్ ఖాళీ చేసి వెళ్ళిపోయినటువంటి మనం ఘటన చూసాము. చాలా విషాదకరము. ఎక్కడైతే వాటరు, వృక్షము ఉంటాయో అక్కడ జీవించే అధిక అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వృక్షాలను పెంచాలి. అందులో భాగంగానే ఈ రోజున డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి ఆధ్వర్యంలో మా కోర్టు క్యాంపస్లో అనేక మొక్కలు నాటాం. మా కోర్టు క్యాంపస్ అంతా కూడా వృక్ష సంపదతోటి ఉంటుంది. కాబట్టి అంతకుముందు నాటినటువంటి న్యాయమూర్తులు, భావితరాలకు వచ్చేటటువంటి న్యాయమూర్తులు కూడా ఈ యొక్క కార్యక్రమాలను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం బార్ అసోసియేషన్ తరఫున.
అని మన ధర్మాలు బోధిస్తున్నాయి. వృక్షాన్ని పెంచినట్లయితే అది మన ధర్మాన్ని కాపాడుతుంది అని చెప్తారు.